బీఆర్ఎస్లో సీనియర్ నేత, సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి హరీశ్ రావు అసంతృప్తిగా ఉన్నట్లయితే సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. హరీశ్ రావు పార్టీ మారడమో కొత్త పార్టీ పెట్టడమో చేస్తారని చెప్పేసి కూడా చాలామంది అయితే సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం అయితే బీఆర్ఎస్ రజతోత్సవ సభను అయితే నిర్వహించింది. ఈ సభలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా కేసీఆర్, కేటీఆర్నే ఎక్కువ ఫోకస్ చేశారు. మనం చూసుకోవచ్చు ఫ్లెక్స్లలో కూడా కేసీఆర్ తర్వాత కేటీఆర్ ఉన్నారు, ఆ తర్వాత కవిత ఉంది, కానీ ఎక్కడ కూడా హరీశ్ రావు అయితే కనిపించలేదు. ఈ నేపథ్యంలోనే హరీష్ రావుకు పొమ్మనకుండా పొగ పెడుతున్నారని చెప్పేసి కూడా చాలామంది హరీశ్ రావు సన్నిహితులు కావచ్చు, హరీశ్ రావు అభిమానించేవారు కావచ్చు, వారంతా కూడా అంటున్నారు. అయినప్పటికీ కూడా హరీశ్ రావు తాను ఎప్పటికైనా మామకు విధేయుని అని, పార్టీ వీడే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా క్లారిటీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఈ మధ్య జరిగిన ఒక మీడియా సమావేశంలో కూడా కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించినా కూడా నేను ఈ పార్టీలోనే ఉంటానని చెప్పేసి కూడా హరీశ్ రావు చెప్తున్నప్పటికీ కూడా లోపల మాత్రం అసంతృప్తిగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ అంటే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ పెట్టిన నుంచి కూడా హరీశ్ రావు కేసీఆర్కు అండగా ఉంటూ వస్తున్నాడు. టీఆర్ఎస్ అంటే ప్రస్తుత బీఆర్ఎస్లో అయితే కీలక నేతగా ఉంటున్నాడు. మనం చూసుకోవచ్చు అప్పుడు కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిన బీఆర్ఎస్ అయితే ప్రభుత్వంలో చేరింది. అప్పుడు హరీశ్ రావు ఎమ్మెల్యే పదవి లేకున్నా కూడా హరీష్ రావుకు మంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత కేసీఆర్ సిద్దిపేటలో అంటే రాజీనామా చేయడంతో అయితే అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నికలో హరీశ్ రావు పోటీ చేసి అయితే గెలిచాడు. అప్పటి నుంచి అయితే హరీశ్ రావు కీలక నేతగా కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఒక ట్రబుల్ షూటర్గా ఉన్నాడు. సో ఒక వర్గం అంటూ హరీష్ రావుకి అయితే ఉంది. అయితే కేటీఆర్ను ముఖ్యమంత్రి చేయాలన్నా, కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించాలన్నా కూడా హరీశ్ రావు అడ్డున్న నేపథ్యంలో అయితే కేసీఆర్ హరీష్ రావును సైడ్ చేస్తున్నారనే ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. ఇందులో భాగంగానే మనం చూసుకోవచ్చు 2018 ఎన్నికల తర్వాత మరోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు కేసీఆర్తో పాటు కేటీఆర్కు మంత్రి పదవి ఇచ్చారు, కానీ హరీష్ రావుకు మంత్రి పదవి ఇవ్వలే. ఒక 6 నెలల నుంచి 7 నెలల పాటు కూడా హరీష్ రావుకు మంత్రి పదవి ఇవ్వలే. ఈ మధ్య కాలంలోనే లోక్సభ ఎన్నికలు జరిగాయి. లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు కూడా అటు కరీంనగర్ సంబంధించి కూడా బండి సంజయ్ బీజేపీ విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏంటంటే హరీష్ రావుకు మంత్రి పదవి ఇవ్వకపోవడంతోనే చాలామంది ప్రజలకు కూడా అసంతృప్తి ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. మనం చూసుకోవచ్చు హరీశ్ రావు సొంత గ్రామమైన బెజ్జంకి మండలం అంటే సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం తోటపల్లిలో కూడా కొంతమంది బాహాటంగానే చెప్పారు, మా సారుకు అంటే మా దొరకు మంత్రి పదవి ఇవ్వలేదు, మేము బీఆర్ఎస్ కిందకు ఓటేయాలని చెప్పేసి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే లోక్సభ ఎన్నికల తర్వాత హరీష్ రావుకు మళ్ళీ మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా హరీష్ రావును సైడ్ చేస్తున్నారనే ఒక ప్రచారం కూడా కొనసాగుతుంది. ఇందుకు నిదర్శనం ఏంటంటే రజతోత్సవ సభనే. రజతోత్సవ సభలో మనం చూసుకున్నట్లయితే ఫ్లెక్సీలు కావచ్చు, కటౌట్లు కావచ్చు, ఇవన్నీ కేసీఆర్, కేటీఆర్కి సంబంధించి ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా హరీష్ రావుకు సంబంధించి కూడా లేదు. ఈ నేపథ్యంలోనే హరీశ్ రావు బీజేపీలోకి వెళ్తారా లేకపోతే కొత్త పార్టీ పెడతారా అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఒక కొత్త పార్టీని కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మరోపక్క కవిత కూడా అసంతృప్తిగా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు కేటీఆర్, హరీశ్ రావు, కవిత ముగ్గురు మూడు దారుల వెంట వెళ్తున్నట్టు మనకు కనిపిస్తుంది. కవిత కొత్తగా అంటే జైలు నుంచి వచ్చిన తర్వాత బీసీ ఉద్యమం అంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది, సామాజిక Telangana రావాలంటూ అంటూ కూడా ఆమె మాట్లాడుతున్నారు. అలాగే మీడియా ప్రతినిధులతో చిట్చాట్ సందర్భం కూడా తనను కొంతమంది పార్టీలు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఆ ఇద్దరు ఎవరు, ఇబ్బంది పెడుతున్న వారు ఎవరు అని చెప్పేసి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది. హరీష్ రావుతో ఇబ్బంది అవుతుందా, కేటీఆర్తో ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి కూడా అక్కడ చర్చించాల్సిన అవసరం అవుతుంది. ఏదేమైనప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు అయితే కేటీఆర్కి అప్పగించడానికి అయితే కేసీఆర్ సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మధ్యలోనే సీనియర్ నేత అయినటువంటి హరీశ్ రావు ఎలా పక్క తప్పించాలనే ఒక ఆలోచన కేసీఆర్ చేసినట్లు, అందుకొరకే హరీష్ రావును పొమ్మన కూడా పోగపెడుతున్నట్లు కూడా ప్రచారం అయితే జరిగినప్పటికీ కూడా తాజాగా హరీశ్ రావు ఇంటికి అయితే కేటీఆర్ వెళ్ళి చర్చలు జరిపారు. సో తామిద్దరం కలిసి ఉన్నట్లయితే ప్రజలకు మెసేజ్ ఇచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం బీఆర్ఎస్లో గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో బీఆర్ఎస్లో మూడు ముక్కల ఆట కొనసాగుతుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ చాలా యాక్టివ్ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఎప్పుడో ఒకసారి ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తూ మాట్లాడుతూ మళ్ళీ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతున్నాం మనం చూసుకోవచ్చు. రైతులతో సభ సందర్భంగా మాత్రమే ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి సభలో పాల్గొన్నారు. తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వస్తానని చెప్పినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే ఫామ్ హౌస్కే పరిమితమై ఉన్నాడు. ఈ నేపథ్యంలో పార్టీ బాధ్యతలు కేటీఆర్కి అప్పగించాలని చెప్పేసి కూడా కేటీఆర్ వర్గం చెందిన వారైతే డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క హరీష్ వర్గం వారు అయితే హరీష్ రావుకే బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి కూడా లోపల డిమాండ్ చేస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. దీనిపై సీఎం కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మనం చూడాలి. మనం మొత్తానికి దీన్ని గమనించినట్లయితే కేటీఆర్ఏ యువరాజుగా కేటీఆర్ఏ పార్టీ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో కేటీఆర్ బాధ్యతలు చేపడితే హరీశ్ రావు పరిస్థితి ఏందని చెప్పేసి కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. ఇప్పటికే హరీశ్ రావు క్లారిటీ ఇచ్చారు. కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించిన అధినేతగా ఉన్నా కూడా తాను ఒక సామాన్య కార్యకర్తలా పనిచేస్తానని చెప్పుకున్నప్పటికీ కూడా భవిష్యత్తులో అంటే కేటీఆర్ బాధ్యతలు అప్పగించిన తర్వాత భవిష్యత్తులో హరీశ్ రావు యొక్క అంటే హరీష్ ఒక పనితనం కావచ్చు, హరీశ్ రావు పార్టీలో ఉన్న పట్టు కావచ్చు, క్రమంగా కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే హరీశ్ రావు వేరే పార్టీ పెట్టడమా లేకపోతే బీజేపీలో చేయడమా అనేది చేయాలని చెప్పేసి కూడా హరీశ్ రావు సన్నిహితులు అయితే చెప్తున్నట్లయితే మనకు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం బీఆర్ఎస్లో ఒక కన్ఫ్యూజన్ అయితే నెలకొంది, కార్యకర్తల్లో కూడా ఒక కన్ఫ్యూజన్ నెలకొంది. సో దీనిపై సీఎం కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.